గత 2-3 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు MAHABUBNAGAR జిల్లా కేంద్రంలో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. జిల్లా కేంద్రంలోని తెలుగు గేరిలో భారీ వర్షాలకు మట్టి ఇల్లు కూలిన ఘటన చోటు చేసుకుంది. ఆ సమయంలో ఇంట్లో ఎవరూ లేకపోవడంతో ప్రాణాపాయం తప్పింది. ఈ సందర్భంగా స్థానికులు మాట్లాడుతూ భారీ వర్షాలకు ఇల్లు కూలిపోవడంతో ఇంటి యజమాని పరిస్థితి దుర్భరంగా మారిందన్నారు. ఉండేందుకు ఆవాసం లేదని తమని అధికారులు ఆదుకోవాలని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మాది పాత ఇల్లు అండి, పడిపోయింది. 2-3 రోజుల నుంచి వర్షంతోన ఉన్న ఇల్లు కూడా కురుస్తుంది. మా ఆయన కూడా ఖాళీగానే ఉంటాడు ఇంట్లోనే. నేను పని చేసుకొని పిల్లల్ని బతికించుకుంటున్నా. ప్రభుత్వం నుంచి ఏదైనా సాయం చేయండి.
మన పాత పాలమూరు తెలుగుగేరులో నిన్న 2 రోజుల నుంచి కురుస్తున్న వర్షానికి, భారీ వర్షాలకి వీళ్ళకి ఉన్న పాత ఇల్లు ఏదైతే ఉందో కూలిపోయింది. వీళ్ళ పరిస్థితి కూడా దీన పరిస్థితిలో ఉన్నారు. ఈ అమ్మాయి వచ్చేసి ప్రైవేట్ స్కూల్లో ఆయాగా పనిచేస్తుంది 3000కి. వాళ్ళ హస్బెండ్కి కూడా కొంచెం హెల్త్ ప్రాబ్లం ఉండడం వల్ల తను ఇంట్లోనే ఉంటున్నాడు. వీళ్ళ పరిస్థితి మరీ దారుణంగా ఉంటుంది. ఇప్పుడు ఇద్దరు పిల్లలు ఉన్నారు, వాళ్ళని చదివించుకోవాలి అదే 3000తో. ఈ ప్రభుత్వం ఎలాగైనా వీళ్ళకి ఏదో రకంగా చేయూతనిచ్చి వీళ్ళకి ఆసరా ఇస్తుందని చెప్పి భావిస్తున్నాము.